Hello everyone, మనం ఎప్పటికీ కూడా ఒక 6 రహస్యాలు ఎవరికీ చెప్పకూడదు, ఎన్నటికీ కూడా. అవేంటో తెలుసుకుందాం. అలాగే డబ్బు సంపదలతో ఎలాంటి రిలేషన్షిప్, ఎలాంటి సంబంధం కలిగి ఉండాలి, ఆ విశ్వ సంపదల రహస్యాలు ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. డబ్బు అనేది ప్రకృతి జిగురు ద్వారా, చెట్ల జిగురు ద్వారా తయారు చేస్తారు. అది యూనివర్స్లో భాగం. దాని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి. దాన్ని పూజించకూడదు. అది దేవుడు కాదు, అది మనీ, అంటే చెట్ల జిగురు ప్రకృతిలో ఒక భాగం. మనం దాన్ని ఉపయోగించుకుంటాం అనేక అవసరాలకి. గ్రాటిట్యూడ్ని కలిగి ఉండాలి. తద్వారా ఎప్పుడు సంపదలను, డబ్బుని కలిగి ఉంటాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు స్పెషల్ HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మీ జీవితంలో అంతులేని సంపదలు, డబ్బు సులభంగా మీరు పొందాలని, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఈ డబ్బుతో చేసే పనులు ఏంటి, అసలు ఎవరికి చెప్పకూడని ఆ 6 సీక్రెట్స్ ఏంటి? ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఆ సంపాదన ఎంత వస్తుందో, ఎంత జీతం వస్తుందో, లేకపోతే బిజినెస్లో ఎంత ఎంత లాభం వస్తుందో, ఈ విషయాలు ఎవరికి తెలియకూడదు, చెప్పకూడదు. చెబితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. వాళ్ళు అడగటమా, లేకపోతే ఆ బిజినెస్ని దెబ్బ కొట్టాలని చూసుకోవటమా, కొంత ఈగో ఫీల్ అవటమా, పైకి బాగానే కనిపిస్తుంటారు, లోపల ఏదేదో ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన పట్ల ఆప్యాయత కలిగి ఉంటారు అనటానికి ఆస్కారం లేదు. లేదా అప్పు అడగొచ్చు, లేదా మీకు అంత వస్తుందని కొంత ఇబ్బందికరమైన ఫేస్ పెట్టవచ్చు, ఇబ్బంది సృష్టించే పనులు కూడా చేయొచ్చు. అంటే యూనివర్స్ నియమాల్లో ఉంది, మనకు వస్తున్న ఆదాయాన్ని వేరెవరికి తెలియచేయకూడదు, పొరపాటుని కూడా హంగామా చేయకోసి వాళ్ళ ఎదురుగా చూపించకూడదు. నెక్స్ట్, మీ ప్లాన్స్, మీరు రేపు నేను ఇలా అవుతాను, నేను అలా అవుతున్నాను, మా అబ్బాయిని అమెరికా పంపిస్తున్నాను, మేము పెద్ద ప్యాలెస్ కడుతున్నాము, మీరు ఒక కంపెనీ పెడుతున్నాము, ఆర్భాటంగా మన దగ్గర ఉన్న వస్తువులు చూపించేయటం, చెప్పటం అలాంటివి చేయకూడదు. దానివల్ల అవతల నుంచి మనం సమస్యలు ఎదుర్కొంటాం, దాన్ని అడ్డుకుంటారు. ఏ అలా చేయకండి, వాళ్ళు నష్టపోయారు, వీళ్ళు నష్టపోయారు, ఈ కంపెనీ పెట్టి వాళ్ళు దివాళా తీశారు. ఎంకరేజ్ చేయకపోగా మనల్ని నిరుత్సాహపరిచే ఎదగకుండా చేస్తారు. అలాగే మీకు పర్సనల్ విషయాలు ఉంటాయి. మూడోది, మీ పర్సనల్ విషయాలంటే వ్యక్తిగతంగా మీకు ఏదైనా ఉండొచ్చు.
దాన్ని మీలో మీరు దాచుకోకపోతే ఇతరులు ఎందుకు దాస్తారు? యూనివర్స్ అదే చెప్తుంది. మిమ్మల్ని సమయం చూసి దెబ్బ కొడతారు. మీ మానసిక పరిస్థితి, మీరు ఇట్లా మీకు ఒక మానసిక హ్యాబిట్ ఉంది, నీ పర్సనల్ విషయాలు నాకు తెలియదా ఏంటి అని చెప్పేసి సమయం వచ్చినప్పుడు అందరి ముందు అవమానపరుస్తారు. వాళ్ళకి ఆ పర్సనల్ హ్యాబిట్ ఉంది, ఎలాంటి అలవాటు ఉంది, ఏదో ఒకటి షేర్ చేసుకుంటారు తెలియక ఆ ఫ్రెండ్స్ ద్వారా. ఆ పర్సనల్ విషయాలు వాళ్ళు సమయం చూసి దెబ్బ కొట్టి మానసికంగా అక్కడ ఈ వ్యక్తిని గౌరవం లేకుండా లేకపోతే తన యొక్క మనస్సు బాధపడేలాగా అవమానపరిచేలా చేస్తుంటారట. మూడోది అది. నాలుగోది, మనం ఏం చేస్తున్నామో, ఏం రాస్తున్నామో క్రియేషన్ బుక్లో, లేకపోతే ఏం అవ్వాలనుకుంటున్నాను, నేను ఆ కంపెనీలో జాబ్ కొట్టాలనుకుంటున్నాను, ఇట్లాంటివి కూడా ఎవరికి చెప్పకూడదు. ఏదైనా కావచ్చు. మన ఆరోగ్యం గురించి కూడా ఐదోది ఎవరికి చెప్పకూడదు. మనకి ఇట్లా అనారోగ్యం ఉంది, మా వాళ్ళకి ఇట్లా ఉంది, అట్లా ఉందని చాలామంది చెప్తూ ఉంటారు అందరికీ. ఎవరైనా సలహా ఇస్తారేమో, అది నెగిటివ్ అవుతుంది, అఫర్మేషన్స్ అవుతాయి అవి. మీ ప్లాన్స్ కానీ, మీ ఆరోగ్యం విషయం కానీ, మీ ఆదాయం కానీ, మీ రహస్యాలు కానీ, మీకు ఒక అకౌంట్ ఉందా, ఆ బ్యాంకులో అకౌంట్లో ఎంత ఉందని కానీ ఎవరైనా సరే, సొంత బ్లడ్ రిలేషన్ అయినా సరే చెప్పకూడదు. ఆ ప్లాను అలాగే ఉంచాలి. ఎంత శాలరీ తీసుకుంటున్నారో కూడా చెప్పకూడదు. మరి చెప్పకపోతే వాళ్ళు అడుగుతారు కదండి, ఎట్లా అంటే మీరు తెలివిని ప్రదర్శించండి. విశ్వనియమాల్లో ఉంది చెప్పకూడదని. చెప్పకూడదు అన్నప్పుడు చెప్తే ఏమవుతుంది? మీకు ఏదో ప్లాన్ ఉంటుంది, మీ పర్సనల్గా మీకు కొన్ని అవసరాలు ఉంటాయి, లేకపోతే మీరు ఫ్యూచర్లో మరో ఏదో సివిల్ చదవటానికో మరొక దేనికో ప్లాన్ చేసుకుని సేవింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది మీరు సీక్రెట్గా చేసుకుంటూ ఉంటారు. అది కూడా వాళ్ళు అడగటమో లేదో ఏదో ఒకటి గట్టిగా బలవంతం చేయటమో జరిగితే ఇచ్చేయాల్సి ఉంటుంది. మీ దగ్గర ఎంత ఉందని తెలిసిపోతూ ఉంటుంది. ఆ రహస్యాలు తెలియకూడదు అంటుంది యూనివర్స్. మీ ప్లాన్స్ ఫ్యూచర్లో గొప్పగా ఎదగటానికి మీకు సపరేట్ ఇన్కమ్ కావాలి. ఎటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎదురవుతుందో తెలీదు. మనీ అనేది ఉండటం ద్వారా ఆ మనిషికి ధైర్యం ఉంటుంది. డిపాజిట్ చేసుకున్న, వేరే అకౌంట్లో సేవింగ్ చేసుకున్నా సరే ఆ మనీ ఉండటం ద్వారా ఆ వ్యక్తికి ధైర్యం వస్తుంది. ఎంతో కొంత ఏదన్నా ఇబ్బంది అయినా సరే టక్కుని కొద్ది రోజుల పాటు, కొన్ని నెలల పాటు సేవ్ అవ్వటానికి, తద్వారా మానసికంగా ఎనర్జీని ఇస్తుంది అనమాట మనీ అనేది. మనీ లేకపోతే ఆ వ్యక్తి నీరసంగా ఉంటాడు. డబ్బు దేవుడు కాదు, డబ్బు అవసరాలను తీరుస్తుంది. అందుకని thank you చెప్పాలి, కృతజ్ఞులై ఉండాలి డబ్బు పట్ల. అలా బిహేవ్ చేయాలి. రహస్యంగా మనకున్న ఆస్తుల గురించి కానీ చాలామంది మేము ఆ పొలం కొంటున్నాము, లేకపోతే మా అబ్బాయికి ఇల్లు కట్టిస్తున్నాము, లేకపోతే మా అబ్బాయితో ఇల్లు కొంటున్నాము, ఇవన్నీ ఒక ఏమి కడుపులో దాచుకోకుండా, అంటే దాని అర్థం ఏంటి చెప్పాలంటే కల్మషం లేని హృదయంతో మనవాళ్లే కదా అని చెప్పేస్తారు. సమయం చూసి వాళ్ళు లోపల లోపల పైకి నవ్విన ఆ సమయంలో కుళ్ళుకుంటా ఉంటారట.
ఈర్ష్య పడుతూ ఉంటారట. అందుకని మనం చెప్పకూడదు. దాని ద్వారా మనం సమస్యల్ని ఫేస్ చేయటమే కాకుండా కొన్ని కళ్ళు మంచివి కాదంటారు, ఆ రోళ్లు పగులుతాయి అంటారు కదా నరదిష్టి వల్ల. దానివల్ల తలనొప్పి రావటం, ఆ ఇబ్బందులు ఎదుర్కోవటం, అది రిజిస్ట్రేషన్ అవ్వకపోవటం, కొన్నప్పుడు ఏదో ఒకటి ఇదవుతుంది. వాళ్ళు నెగిటివ్ని రిలీజ్ చేసిన సంగతి మీకు తెలియదు. మీ దగ్గర ఎంత మనీ అయినా ఉండనివ్వండి, అది దాచుకోవాలి తప్ప ఎవరికి చెప్పకూడదు. ఇంత ఉందా, అంత ఉంది, ఇన్ని ఆస్తులు ఉన్నాయి మాకు, ఈ ప్రాపర్టీ విషయాలు కూడా ఆ రోజు ఎవరికి చెప్పకూడదు. మాకు అక్కడ ఆస్తుంది, ఇక్కడ ఆస్తుంది, అవున్నాయి ఇవున్నాయి, మాకు ఇంత గోల్డ్ ఉంది, ఇవన్నీ కూడా తెలియక లేడీస్ కూడా ఎంత క్లోజ్ ఫ్రెండ్ కదా, మన వాళ్ళే కదా అని చెప్పేస్తుంటారు. కానీ అదే గోల్డ్ ఇప్పుడు చాలా రేటు పెరిగింది. వాళ్ళ అవసరానికి ఏ ఫంక్షన్కు ఆ నెక్లెస్ ఏదో అడుగుతారు వాడు నన్ను, అది వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు, లేదా వాళ్ళకి ఏదన్నా ఆలోచన కలిగించవచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఒకసారి ఇబ్బంది పడతారు. అట్లాంటి ఎవరికి కూడా చెప్పకూడదు. ఒకళ్ళ నగలు మరొకళ్ళు పెట్టుకోకూడదు, ఒకళ్ళ బట్టలు మరొకళ్ళు వేసుకోకూడదు యూనివర్స్ నియమాల ప్రకారం. ఎందుకంటే తర్వాత వాళ్ళ నెగిటివ్ వీళ్ళకంటుంది. సపోజ్ ఒక నెక్లెస్ ఇచ్చారు, అది 1 crore అవుతుంది కాస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. అంత గ్రాండ్గా మీరు చేయించుకున్నారు, చాలా క్లోజు, బాగా దగ్గర వాళ్ళు మొహమాట ఇచ్చారు. వాళ్ళు ఆ రోజంతా పెట్టుకున్న తర్వాత వాళ్ళకున్న నెగిటివ్ అంతా దానికి చేరుతుంది. ఆ నెగిటివ్ మీరు తీసుకుంటారు. బట్టలు కూడా అంతే. ఈ విశ్వ రహస్యాలు వాళ్ళు ఫీల్ అవుతారంటే నష్టపోవాల్సింది ఎవరు? ఆ నెగిటివ్తో లాస్ అయిపోయి ఆస్తులు పోగొట్టుకునే పరిస్థితికి వీళ్ళు వస్తారు. చెప్పులు కూడా బయట విడిచి కాళ్ళు కడుక్కుని రావాలండి, నెగిటివ్స్ రాకుండా ఇంట్లోకి. కొన్ని మొహమాట పడితే మనకి చాలా నష్టాలు జరుగుతాయి. ఈ విశ్వ రహస్యాలు తెలుసుకోవాలి. ఎవరైనా కావచ్చు, సొంత రిలేషన్ అయినా బ్లడ్ రిలేషన్ అయినా కావచ్చు, మీరు బాగుండాలనేది విశ్వం చెప్తుంది. ఎందుకంటే మీ హక్కు అది. వాళ్ళ కోసం త్యాగం చేయటం సెకండరీ. అది మీరు వద్దనుకుంటే దాని వాల్యూ నష్టపోయినా పర్వాలేదనుకుంటే ఇచ్చేసి కామ్గా ఉండాలి. దాని గురించి మళ్ళీ ఫీల్ అవుతూ నన్ను ఇట్లా మోసం చేశారు అంటూ మళ్ళీ మళ్ళీ దాన్ని ఇంకో రకంగా డిప్రెషన్కి వెళ్ళకూడదు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలివిగా ఆన్సర్ చెప్పాలి. మరో రకంగా ఉన్నాయి కదండి లేవని ఎలా చెప్తామంటారు. కరెక్టే, ఎస్ మీరు అన్నది కరెక్టే. మాకు అవసరం ఉంది, దాంతో వేరే పని ఉంది, ఇంకా వేరే అమౌంట్ కూడా కావాల్సి వస్తుంది మాకు, అందువల్ల మేము అట్లా పెట్టుకున్నాం. వాళ్ళకి వాళ్ళు తెలిసి అడిగారు అనుకోండి, మీ దగ్గర ఇంత ఉందంట కదా, కొంచెం మాకు కొద్ది రోజుల పాటు ఇస్తే మేము తర్వాత ఇస్తాం కదా అంటారు. లేదు ఇప్పుడు మాకు అవసరం ఉంది, దాంతో ఇంకా కావాలి, దానివల్ల వేరే చోట ఇంకా చూస్తున్నా మాకే అవసరం ఉందని చెప్పాలి తెలివిగా. ఇక్కడ ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. నవరసాలు అంటారు కదా, ఆ కళ కలిగి ఉండాలి. అబద్ధాలు చెప్పమని కాదు. మీ సీక్రెట్స్ మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? మీ పర్సనల్ విషయాలు మీరే మీ లోపల పెట్టుకోకపోతే, ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తే ప్రపంచానికి తెలిసి మిమ్మల్ని అవమానపరుస్తారు, హేళన చేస్తారు. ఇలా ఆస్తుల గురించి కానీ, పర్సనల్ విషయాల గురించి కానీ, ఇన్కమ్ గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, ఇంకా మీ ఫ్యామిలీలో మీకు కొన్ని ఉంటాయి, ఇతరుల దగ్గర అవి విడుదల చేయకూడదు. బాగా క్లోజ్ అని చెప్పేసి చెప్పి తర్వాత సమయాన్ని చూసి వాళ్ళు ఆ వీక్నెస్ని ఆడుకుంటారు. యూనివర్స్ నియమాల్లో భాగం ఇదంతా కూడా చెప్పకూడదు. అయితే మనం అత్యద్భుతంగా జీవించాలంటే ఈ డబ్బుతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలి, ఎలాంటి రిలేషన్ కలిగి ఉండాలి? డబ్బు అనేది ఎనర్జీ ఇస్తుంది. అది లేకపోతే చూడండి, ధనవంతుడు ఒకసారి వేల కోట్లు లాస్ అయిపోయిన తర్వాత చాలా తల పట్టుకుని కూర్చుంటాడు. ఏమీ లేకుండా ఐడియా రాదు, శక్తి రాదు. ఈ డబ్బు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది. ఎందుకని? ఆ డబ్బు ఆటోమేటిక్గా ఆ మనిషికి ఉత్సాహాన్ని ఇచ్చింది. నేను వెళ్ళి ఒక 7 స్టార్ హోటల్లో అద్భుతంగా బఫెట్ డిన్నర్ చేయగలుగుతాను, ఒక గోల్డ్ షాప్కి వెళ్ళి చాలా నగలు కొనుక్కోగలుగుతాను, ఒక ఫ్లైట్ ఎక్కుతాను, ఒక ఖరీదైన ఇంటిని కొంటాను, లేదా రెంట్ కొంటాను అంత పెద్ద ఇంట్లో, ఏదైనా చేస్తాననే ఆలోచనలు మనిషిని అంత ఉత్తేజాన్ని తీసుకెళ్తాయి. లేకపోతే ఏమవుతుంది? నీరసంగా ఉంటారు. డబ్బు అనేది ఎనర్జీని ఇస్తుందని అర్థమైంది కదా. లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ. ఈ ఆకర్షణ ఏం చేస్తుంది? ఎనర్జీ లెవెల్స్ని మన నుంచి రిలీజ్ చేస్తుంది ఆటోమేటిక్గా. కొన్ని కట్టల డబ్బు మనం కళ్ళెదురుగా చూడంగానే కళ్ళు ఆటోమేటిక్గా చిరునవ్వు వస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఎనర్జీ? ఆ డబ్బును చూడగానే. ఆ డబ్బు పట్ల అంత ప్రేమ ఎందుకు కలిగింది? దాంతో ప్రతి అవసరం ఉంది ఇప్పుడున్న ఈ సమాజంలో. ఆహారం కానీ, పిల్లల్ని చదివించడానికి కానీ, ఇల్లు కొనుక్కోవటానికి కానీ, కారు కొనుక్కోవటానికి కానీ, what ever it is, డబ్బు లేందే ఏదీ రాదు. చాలా మంది చెప్తూ ఉంటారు, ఆ డబ్బులేముంది, కుక్కను కొడితే రాలుతుందని. చేసి చూపించమనండి. డైలాగులు వాళ్ళ వరకు కొడతారు, కానీ నిజ జీవితంలో పనికిరావు. ప్రసంగాలు చెప్పడానికి చాలా బాగా పనికొస్తుంది, కానీ నిజ జీవితంలో ఆచరించితే మాత్రం వాళ్ళు చెప్పేవాళ్లే వాళ్ళకి డబ్బు కావాలి. ఇతరులకి మాత్రం చెప్తారు కోరుకోవద్దని, ఆశపడకూడదని, డబ్బు మీద వ్యామోహం ఉండకూడదని, అదేమొస్తుంది మానవ సంబంధాలు చెడగొడుతుందని, ఇలాంటి కబుర్లన్నీ చెప్తారు. వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి పాటించరు. ఎదుటివాడు మాత్రం కోరుకోకూడదు. ఎందుకంటే చూడండి, మరి డబ్బు పాపిష్టిదైతే, డబ్బు మంచిది కాకపోతే ఆ బిల్ గేట్ అనేవాడు నెంబర్ 1గా ఎందుకున్నాడు? అన్ని లక్షల కోట్లకి ఎందుకు ఎదిగాడు? కింద పడిపోవాలిగా. అధికంగా ఉంది ప్రపంచం నెంబర్ 1గా ఉన్నటువంటి ఆ వారెన్ బఫెట్ కానీ, ముఖేష్ అంబానీ కానీ, లేకపోతే బిల్ గేట్స్ కానీ, అమెజాన్ అధినేత జూబర్గ్ కానీ, వీళ్ళంతా లక్షల కోట్లలోనే ఉన్నారు. మరి ఇంకా కొన్ని లక్షల కోట్లకి కంపెనీలు పెడుతున్నారు, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. మరి ఎందుకు పడిపోలేదు? మంచిది కాదని అంటే గనక అది అర్థం చేసుకోవటంలో అవగాహన లేకపోవటం.
ఇక్కడ డబ్బు ఎవరిని కూడా పాడు చేయదు, ఏ సంబంధాన్ని కూడా డబ్బు పొరపాటున కూడా చెడగొట్టదు. అది ఎనర్జీని ఇస్తుంది. అది లేకపోతేనే మనిషి నీరసానికి, అనారోగ్యానికి గురవుతున్నాడు, నిరుత్సాహంగా ఉంటున్నాడు, కోల్పోతున్నాడు, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాడు, ఒక మంచి ఇల్లు కొనలేకపోతున్నాడు, ఒక మంచి ఆహారం తీసుకోలేకపోతున్నాడు, తన ఆరోగ్యం గురించి ఎక్స్పెన్స్ చేయలేకపోతున్నాడు, తనకి ఏం కావాలో ఆ సూటు బూటు నగలు పట్టు చీరలు ఖరీదైనటువంటి అన్ని కొనటానికి ఆస్కారం లేకుండా అయిపోతుంది. అంత విలువైన డబ్బుని ప్రేమించాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ఆ డబ్బుని ముద్దు పెట్టుకొని చాలా ఇష్టంగా ఖర్చు చేయాలి. నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాలి. ఆ విశ్వ నియమాల ప్రకారం యూనివర్స్కి ప్రమాణం చేయాలి. నేను 10% నాకు వచ్చే ప్రతి ఆదాయంలో దానం చేస్తున్నాను ఆకలిగొన్న వాళ్ళకి గురువుల ద్వారా. Thank you universe, నాకు ఇంత చక్కటి అవగాహన ఆలోచననిచ్చి మరింత డబ్బుని కుంభవర్షంలాగా ఆకర్షించటానికి ఆ విశ్వ నియమాల ప్రకారం 10% నేను దానం చేస్తున్నాను అన్నప్పుడు ప్రపంచ కుబేరులు అలా దానం చేసి కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకుండా చేయటం ద్వారా నెంబర్ 1గా ఉంటున్నారు. ఇక్కడ సీక్రెట్స్ అంటే అవి చాలా మందికి తెలియదు. యూనివర్స్ నియమాలు, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ. చూడండి, ఆకర్షించకుండా ఏది రాదు. పల్లెటూరులో ఒక గాలం వేసేవాడు, చేపలు పట్టేవాడు ఆ గాలానికి ముళ్ళకి ఒక చేప తినే ఆహారాన్ని అట్రాక్ట్ చేస్తాడు. ఆ ఉట్టి ముళ్ళు వేసి చెరువులో కానీ కాలువ దగ్గర కూర్చుంటే ఎన్ని రోజులైనా చేప పడుతుందా? పడదు. ఇక్కడ అట్రాక్షన్ జరుగుతుంది. ముందుగా మనం ఇస్తున్నాం ఆ మేత అనేది ఆ ముళ్ళుకి, ఆ చిన్న చేపనో లేకపోతే ఆ ఏరియాలో ఆ చేప తినే మెటీరియల్ని పెడతాడు, ముళ్ళు గుచ్చుతాడు. అది ఎక్కడి నుంచో చూసి వచ్చి పెద్ద చేప అట్రాక్ట్ చేసి ఆ ముళ్ళుకి ఇరుక్కుంటుంది, వాడు లాగుతాడు. మళ్ళీ మళ్ళీ వేస్తూనే ఉండి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. అంటే ఏదైనా కావాలి అంటే ముందు మనం ఇవ్వాలి. డబ్బు పట్ల కూడా ప్రేమని కలిగి ఉండాలి, కృతజ్ఞతలు చెప్పాలి ప్రకృతికి, పంచభూతాలకి, సంపదలకి, డబ్బుకి, అసెట్స్కి. సంపదలంటే బిల్డింగ్స్, పొలాలు, బంగారం, ఖరీదైన కార్లు, ఇళ్ళు, ఇవన్నీ కూడా వస్తువులన్నీ కూడా సంపద కింద వస్తాయి. డబ్బు అంటే కేవలం డబ్బే, అది సంపద కింద రాదు. ఆ డబ్బుతో అవన్నీ మనం పర్చేజ్ చేస్తాం, అవన్నీ సంపదలు. ఇక్కడ చాలా క్లియర్గా మీనింగ్స్ తెలుసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారంటే మీరు జన్మించింది ప్రతిదీ అనుభవించటానికే ఇక్కడ పుట్టారు. మీ మనసులోకి ఒక ఆలోచన వచ్చింది అంటే అది మీ హక్కు, అది పొందాలని మీరు కోరుకోవాలి. కోరుకోకుండా ఏది రాదు. ఇక్కడ మీరు అనంత జీవన కాలానికి వారసులు, ముగింపు తెలియనటువంటి ఒక గొప్ప ఆత్మను కలిగి ఉన్నటువంటి విలువైన వ్యక్తులు మీరు అంటుంది. మహారాజుగా, మహారాణిగా ప్రతి దాన్ని అట్రాక్ట్ చేయొచ్చు. ఆ ఆత్మ మీలో ఇవ్వబడింది, దాని ద్వారా మీరు ఆకర్షించి విశ్వంలోకి పంపించి పొందాలి అని చెప్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విలువైన విషయాలు మీరు అవగాహన చేసుకుని పొందాలి అన్ని.